Millet house a path to a healthy life ఛానల్కు స్వాగతం. ప్రకృతి గుండె నుండి మీ కప్పు వరకు మేము మిమ్మల్ని మిల్లెట్ల ఆరోగ్య ప్రయాణంలోకి తీసుకువస్తాము. మా ప్రత్యేక మిల్లెట్ డ్రింక్స్ను కేవలము రూపాయలు 10 నుండే ఆస్వాదించండి. మా వద్ద millet sweet malt, salt malt, అంబలి, గోల్డ్ కాఫీ, బెల్లం tea, ABC malt, dates malt, శొంఠి కాఫీ, శొంఠి పాలు, మసాలా టీ మరియు బాదం మిల్క్ లభించును. మీ డ్రింక్స్తో ఆరోగ్యవంతమైన మిల్లెట్ బిస్కెట్లు, అశ్వగంధ బిస్కెట్లు, మిల్లెట్ రస్క్ మరియు క్రంచీ స్నాక్స్ను ఆస్వాదించండి. మా షాప్లో మీకు అన్ని రకాల మాల్ట్ పౌడర్, మిల్లెట్లు, వాటితో తయారు చేసిన పల్లీ పట్టీలు, నువ్వుల పట్టీలు, నూడిల్స్, సేమియా, దోసపిండి, రోటీ పిండి, రాక్ సాల్ట్, హనీ, నల్ల కారం పొడి, పుదీనా కారం పొడి, లెమన్ రైస్ పౌడర్, పులిహోర పౌడర్, అశ్వగంధ చూర్ణం, చియా సీడ్స్, సబ్జా సీడ్స్, మసాలా పల్లీలు, ఐస్ క్రీంలు మరి ఎన్నో వెరైటీలు ఇప్పుడే తెలుసుకోవడానికి మా స్టోర్ను వెంటనే సంప్రదించండి. మా store address Millet House Malt Cafe, Meenakshi Complex, Hitech City, Mancherial, HP petrol bunk ఎదురుగా, అపోలో ఫార్మసీ పక్కన. మమ్మల్ని సంప్రదించండి 9704357472 మరియు 9908161787. పోషణ, సాంప్రదాయం, రుచి ఇవన్నీ ఒకే చోట. ఆరోగ్యకరమైన జీవనశైలికి మిల్లెట్ చిట్కాలు, రెసిపీల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.